ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్సీ కవిత బెయిల్ కీలక మార్పులు కోర్టు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ మీకే అర్థమవుతుంది. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదా, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో BRS ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్ పై సోమవారం రౌస్ అవెన్యూ కోర్టులో తీర్పును వెలువరించింది. లిక్కర్ కేసులో సిబిఐ, ఈడీ దర్యాప్తు సంస్థలు తన అక్రమంగా అరెస్ట్ చేశారని, తనకు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ కవిత వేరువేరు బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపై ఇటీవల వాదనలు ముగించిన ట్రయల్ కోర్టు తీర్పును సోమవారానికి వాయిదా వేసింది. ఉదయం 10 గంటలకు స్పెషల్ జడ్జి కావేరి బవేజా ఈడీ, సిబిఐ కేసులో కవిత బెయిల్ పిటిషన్ పై తీర్పును చదివి వినిపించనున్నారు. కాగా ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏడాది మార్చి 15న ఈడీ, ఏప్రిల్ 11న సిబిఐ కవితను అరెస్ట్ చేశారు. అనంతరం ఆమెకు ట్రయల్ కోర్టులో జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ప్రస్తుతం జైల్లో ఉన్నటువంటి తనకు రెగ్యులర్ గా బెయిల్ మంజూరు చేయాలని కవిత రౌస్ అవెన్యూ కోర్టును ఆశ్రయించారు. కవిత తరపున లాయరు వాదనలు వినిపిస్తున్నారు. ఇక PMLA section 45 ప్రకారం కవిత మహిళను గనక బెయిల్ అర్హురాలని కోర్టుకు నివేదించారు. అప్రోల్గా స్టేట్మెంట్లు తప్ప సరైన ఆధారాలు లేనందున కవిత బెయిల్ మంజూరు చేయాలని కోరారు. కేసు దర్యాప్తు కీలక దశలో ఉందని, ఆమె బయటికి వస్తే కేసును ప్రభావితం చేస్తారని, అందువల్ల బెయిల్ ఇవ్వొద్దని ఈడీ, సిబిఐ తరఫున అడ్వకేట్లు కోరారు. మరోవైపు కవిత కోర్టు విధించినటువంటి జ్యుడిషియల్ కస్టడీ ఈ నెల 7తో ముగియనుంది. దీంతో గత ఆదేశాల మేరకు ఆమెను మంగళవారం ఉదయం కోర్టులో అయితే ప్రొడ్యూస్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇంకా ఈ రోజు మనకి ఏం జరగబోతుంది అనేది దేశంలో, రాష్ట్రంలో ఉత్కంఠగా మారింది బెయిల్ పిటిషన్ పైన.